వివిధ కారణాలతో చదువును మధ్యలో ఆపేసిన యువతను ప్రభుత్వం ప్రోత్సహిస్తూ వృత్తి నైపుణ్య శిక్షణ ఇస్తోంది. ప్రస్తుత మార్కెట్లో డిమాండ్ ఉన్న రంగాల్లో తర్ఫీదు పొందేందుకు అవకాశం కల్పిస్తోంది. ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ కెరీర్లో ముందుకు వెళ్తున్నారు గ్రామీణ యువత. మరి ఆ వృత్తి నైపుణ్య శిక్షణలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
నిరుద్యోగ యువతలో వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించి మెరుగైన ఉపాధి కల్పించేందుకు ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. జీవితంలో ఎదగాలనుకునే గ్రామీణ యువత ఇలా శిక్షణ తీసుకుని నైపుణ్యాలు సాధించి మరో నలుగురికి ఉపాధి ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. మెదక్ జిల్లాలోని వృత్తి నైపుణ్య శిక్షణ కేంద్రం సత్ఫలితాన్నిస్తోంది. డిమాండ్ ఉన్న కోర్సుల్లో శిక్షణ ఇప్పించి ఉపాధి కల్పించేందుకు జిల్లా యువజన క్రీడల శాఖ ముందుకొచ్చింది. రెండు వేల ఇరవై రెండు జూన్ ఒకటిన మెదక్లోని ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలలో వృత్తి నైపుణ్య శిక్షణ కేంద్రాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. Fashion designing, జెరోసి, beautician course, computer, mobile servicing, C C T V మరమ్మతు, హౌస్ వైరింగ్ వంటి కోర్సుల్లో శిక్షణ ఇస్తున్నారు. ఒక్కో కోర్సులో ముప్పై మందికి అవకాశం కల్పిస్తోంది మెదక్ జిల్లా యువజన క్రీడల శాఖ. ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటీషియన్ కోర్సుకు ఏడో తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. మిగిలిన కోర్సులకు పదో తరగతి పాస్ లేదా ఫెయిల్ అయిన వారు కూడా అర్హులే. ఇప్పటి వరకు ఈ కేంద్రంలో ఏడు బ్యాచ్లు శిక్షణ పూర్తి చేసుకున్నాయి. ట్రైనింగ్ పూర్తయిన వారికి పరీక్ష నిర్వహించి ఉత్తీర్ణత ధ్రువపత్రంతో పాటు ఉపాధికి మార్గం చూపిస్తున్నారు.
ఇక్కడ స్కిల్ గర్ల్స్ హై స్కూల్లో స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ ద్వారా మేము టైలరింగ్ నేర్చుకుంటున్నాము. ఇక్కడ మేము రావడం వల్ల మాకు సర్టిఫికేట్ అనేది లభిస్తుంది. అలాగే లోయర్ అప్పర్ ఎగ్జామినేషన్స్కి కూడా ఆ సర్టిఫికేట్ ద్వారా మనం జాబ్స్ తీసుకురాగలము. అలాగే ఇంటి దగ్గర ఉపాధి లేని వారికి టైలరింగ్ నేర్చుకొని ఉపాధి కూడా కల్పించుకోగలము. అలాగే షాప్స్ కానీ లేక టైలరింగ్ ఎవరికైనా నేర్పించడం అలాంటివి కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చాలా బాగా నేర్పిస్తున్నారు. నేను ఇంటి దగ్గర ఒక ఇద్దరికి నేర్పిస్తున్నాను కూడా.
ఈ వృత్తి నైపుణ్య శిక్షణ కేంద్రంలో ఇప్పటి వరకు ఎనిమిది వందలకు పైగా యువత శిక్షణ పొందారు. ఎక్కువగా కంప్యూటర్, బ్యూటీషియన్ కోర్సుల్లో శిక్షణ తీసుకుంటున్నారు. తర్ఫీదు పొందిన వారిలో పలువురు స్వయం ఉపాధి పొందుతున్నారు. సుమారు ఎనభై మంది వివిధ దుకాణాలను ఏర్పాటు చేసుకున్నారు. శిక్షణ పొందిన వారిలో మరికొందరు పలుచోట్ల ఉద్యోగాలు చేస్తున్నారు.
ప్రైవేటు సంస్థల్లో ఇలాంటి కోర్సులు నేర్చుకోవాలంటే వ్యయంతో కూడుకున్న పని. కానీ ఈ శిక్షణా కేంద్రంలో నామమాత్రం ఫీజుతో శిక్షణ ఇవ్వడం మాకెంతో ప్రోత్సాహకంగా ఉందంటున్నారు గ్రామీణ యువత.
నాకు వేరే వాళ్ళ వల్ల తెలిసింది. సో ఇక్కడ యూజ్ ఉంటుంది అండ్ అందరికీ కూడా చాలా యూజ్ అవుతుంది. And I'm studying degree, I'm I'm completed my graduation and also continuing this. ఎందుకు అంటే నాకు అదర్ సైడ్ కూడా నా నాది నేను వితౌట్ జాబ్ కూడా నేను ఉండగలుగుతాను అని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చి నేర్చుకుంటున్నాను. అండ్ చాలా యూజ్ అవుతుంది. నాకు అనే కాదు, చాలా మందికి ఇది యూజ్ అవుతుంది, నేర్చుకోవాలని కూడా నేను అనుకుంటున్నాను.
ఆర్థికంగా వెనుకబడి చదువు మధ్యలోనే ఆపేసిన గ్రామీణ ప్రాంతాల్లోని యువతకు ఈ శిక్షణా కేంద్రాలు మంచి దిక్సూచిగా పనిచేస్తున్నాయని అంటున్నారు శిక్షకులు. ఆసక్తిగల యువతకి నైపుణ్యాలు నేర్పించి వివిధ మార్గాల్లో ఉపాధి, ఉద్యోగావకాశాలు కల్పిస్తామని చెబుతున్నారు.
చాలా దూరం నుంచి విలేజ్ వాళ్ళు, లోకల్ వాళ్ళు, నాన్ లోకల్ వాళ్ళు చాలా దూరం నుంచి ఇక్కడికి వచ్చి పిల్లలు చాలా బాగా నేర్చుకుంటున్నారు. మాకు కూడా మేము చెప్పింది విని మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మేము కూడా వాళ్ళకి ఎక్కడైనా అవకాశం ఉన్నా కానీ చెప్తున్నాము, జాబ్ పర్పస్ గా కానీ లేకపోతే మీరు ఇక్కడ నేర్చుకొని బయటికి వెళ్ళినప్పుడు మీరు ఎలా మీ కాళ్ళపైన నిలబడాలి అనేసి కూడా గైడెన్స్ ఇస్తున్నాము వాళ్ళకి. సో అట్లా కూడా వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు పిల్లలు.
ప్రస్తుతం ఏడు కోర్సుల్లో విద్యార్థులకు తర్ఫీదునిస్తున్నారు. థియరీ తరగతులతో పాటు యంత్రాలు, పరికరాలతో శిక్షణ ఇస్తున్నారు. కంప్యూటర్ కోర్సుకు వెయ్యి రూపాయలు, మిగిలిన కోర్సులకు పదిహేను వందల రూపాయల వరకు రుసుము తీసుకుంటున్నారు. పరీక్ష ఫీజు రెండు వందల యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ కోర్సులు మూడు నెలల పాటు కొనసాగుతాయని అధికారులు చెబుతున్నారు.
అందరికీ ఉద్యోగ అవకాశాలు రావాలంటే కూడా రాలేవు కాబట్టి ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా ప్రభుత్వం నుండి ఉపాధి ఏదైనా సహకారం ఉండి చాలామంది ఇక్కడ షాప్స్ పెట్టుకోవడం జరిగింది. కానీ వివిధ ఇండస్ట్రీస్లో మేము నేర్పించినటువంటి కోర్సులలో ఉద్యోగాలు కూడా సంపాదించడం జరిగింది.
ఉపాధి కోసం నిరుద్యోగులు కాళ్లరిగేలా తిరుగుతుంటే మరోవైపు నైపుణ్యం ఉన్నవారి కోసం పరిశ్రమలు ఎదురుచూస్తున్నాయి. ఈ రెండింటి మధ్య ఉన్న అంతరాన్ని తగ్గించుకోవడానికి వృత్తి నైపుణ్య శిక్షణ కేంద్రం బాగా పనిచేస్తోంది. చదువు మధ్యలోనే ఆపేసి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న యువతకు ఇదో చక్కటి మార్గంగా చెప్పొచ్చు.